హాయ్ అండి, నేను ఆంధ్రాలో ఉండి కూడా ఎప్పుడు ఆంధ్ర స్పెషల్ అయిన పచ్చిరొయ్యలు బెండకాయ కర్రీ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఒకసారి ట్రై చేద్దాం, అందరూ చెప్తున్నారు కదా యూట్యూబ్ వీడియోలు కూడా ఆంధ్ర స్పెషల్ ఆంధ్ర స్పెషల్ అంటున్నారు, కానీ ఒకసారి ట్రై చేశాను. ఫస్ట్ పచ్చిరొయ్యలు నేను శుభ్రంగా వాష్ చేసుకుని క్లీన్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాను మగ్గించాను. ఇందులోకి బెండకాయ బాగుంటుందని చెప్పారని బెండకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత పచ్చిరొయ్యలు కూడా వేసి మగ్గించాను. బెండకాయ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనము పసుపు, ధనియాల జీలకర్ర పొడి, కారం వేసుకోవాలి. మసాలా ఏమి అవసరం లేదండి, పులుసు కాబట్టి. ఇది బాగా వేపిన తర్వాత దీంట్లోకి పులుసు వేసుకోవాలి. చింతపండు పులుపు మీ టేస్ట్ తగ్గట్టు వేసేసుకొని ఇలాగా బాగా కలిపి దీంట్లోకి ఉప్పు కల్లు వేసి కొంచెం కరివేపాకు వేసి దగ్గరకంట మగ్గించుకోవాలి. అంతేనండి, చాలా బాగుంది కర్రీ అయితే. నాకైతే చాలా నచ్చింది, చాలా టేస్టీగా ఉంది నోటికి కూడా. ఇంకొంచెం టేస్ట్ పెరగాలని నేనైతే 3 గుడ్లు అయితే వేసాను. ఇలా గుడ్లు వేసుకొని తింటే చాలా బాగుంది. గుడ్లు బెండకాయ ఎండ్రీలు కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది, నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా ఎక్కువ అవుతుంది మనకి, చాలా ఎక్కువగా అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.